హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్వర్ణగిరి temple చూద్దామని నేను వెళ్ళాను. హైదరాబాద్ నుండి వెళ్తే ఘట్కేసర్ దాటిన తర్వాత భువనగిరికి దగ్గరలో ఉంటుంది. ఇది కార్ పార్కింగు. స్వర్ణగిరి temple ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. లోపలికి వచ్చిన తర్వాత కార్ పార్కింగ్ దగ్గర కార్ పెట్టి బయటకు వస్తే ఇట్లా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది గుడి లోపలికి పోయే ఎంట్రన్స్ అనమాట. ఇది బ్రహ్మరథం అంట, ఎంట్రన్స్లో ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నది రామానుజ టెంపుల్ ఉంది చిన్నది. ఆ పైకి మెయిన్ టెంపుల్ ఉంటుంది. ఈ స్వర్ణగిరి temple entrance దగ్గర ఇక్కడ జయ విజయుల విగ్రహాలు ఉంటాయి. ఇది రామానుజ స్వామి వారి టెంపుల్. తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో మనకు శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. అట్లనే ఇక్కడ శ్రీవారి పాదాలు. పైకి ఎక్కిపోయిన తర్వాత ఇక్కడ గరుడ స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ ఆంజనేయ స్వామి గారు ఉన్నారు. స్వర్ణగిరి టెంపుల్లో ఎప్పుడు ఏ టైంకు ఏ పూజలు ఏంటిది అనేది ఇక్కడ బోర్డు రాసి ఉంది. ఇక్కడ ఫీజు గురించి ఎంత కట్టుకుంటారు, ఏ పూజకి ఎంత అని ఉంది. ఇక్కడ మాత్రం టికెట్ కౌంటరు. మొబైల్ లోపల తీసుకెళ్తానిస్తారేమో అనుకున్నా, లేదు, తీసుకెళ్ళనీయలేదు. లోపల దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బయట యాదగిరి గుట్టలో ఎట్లుంటుంది సేమ్ అట్లనే అనిపించింది. ఈ డోర్స్ బయటికి రావడము అంత అట్లనే అనిపించింది. ఇది కళ్యాణ మండపం అంట. లోపలికి నేనైతే వెళ్ళలేదు. కళ్యాణ మండపము మనకి ఈ గుడి పై నుంచి చూస్తే ఇక్కడ ట్రైన్ వెళ్తుంది, భువనగిరి వెళ్ళే ట్రైన్ కనిపిస్తుంది. ఇక్కడ ఇది బాగా నచ్చింది నాకు, ఏనుగులు ఆవులు పెట్టింది బాగా అనిపించింది. ఈ టెంపుల్ మానేపల్లి జ్యువెలర్స్ అధినేత రామారావు దంపతులు నిర్మించిందంట. 2000 గజాల ఆలయ నిర్మాణం చేయాలనుకున్న వాళ్ళు ఇది 22 ఎకరాల స్థలంలో నిర్మితమైందంట. మెయిన్ ఎంట్రన్స్ దగ్గర శ్రీవారి పాదాలు దర్శించుకున్న తర్వాత లోపలికి ప్రవేశిస్తుంటాము. పైన ఇట్లా భీములకి ఇట్లా అన్ని మంచి వర్డ్స్ రాసి ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ మనకు ఇక్కడ అందరి అంటే విష్ణుమూర్తికి సంబంధించిన అవతారాల విగ్రహాలు ఉన్నాయి. మెట్లకు కుడివైపు అంతా గ్రీనరీ చెట్లతో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ విగ్రహాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది వామన అవతారము. ఇది పరశురామ అవతారం అనుకుంటా. ఇప్పుడు ఇది శ్రీరామ అవతారము, పరశురామ అవతారం, కృష్ణ భగవానుడు. ఇట్లా వీళ్ళందరినీ చూసుకుంటూ పైకి ఎక్కితే మెయిన్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చిన.
ఇది కాళింది నదిలో కృష్ణ భగవానుడు డ్యాన్స్ చేసింది. మనము గుడి లోపలికి వెళ్ళాలంటే మనకు 100 రూపాయలు తీసుకున్నారు ఇద్దరికి, మనిషికి 50 రూపాయలు టికెట్. నేనైతే ఒక బుక్ తీసుకున్నాను. ఆ బుక్కు 54 రూపాయలంట. మనకు ఫోన్కు ఒకరికి 5 రూపాయలు తీసుకున్నారు టికెట్. గుడి లోపల బాగానే ఉంది కానీ ఫోన్ అలో చేయలేదు కదా. బయటకు వచ్చిన తర్వాత ఇది విష్ణుమూర్తిది, పాల సముద్రంలో ఆదిశేషునిపై పండుకొని ఉంటాడు కదా, అది మనకు కనిపిస్తుంది. ఇంకా పబ్లిక్ ఫుల్ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు మొత్తము. స్వర్ణ గిరి temple ఇదైతే చాలా వీడియోలలో మనమైతే చూసినాము చాలా వరకు. ఇది చాలామంది వెళ్ళి చూసిండ్రు, వాళ్ళకైతే కాదు, చూడని వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. అందరికి తెలిసిన వాళ్ళకు తెలిసే ఉంటుంది. గుడి లోపల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాక మనం బయటకు వస్తే ఇక్కడ ఇప్పుడు పాల సముద్రంలో విష్ణుమూర్తిని చూసినట్టు ఇక్కడ మనం చూస్తాము. ఇక్కడ రెండో ఫ్లోర్ లాగా ఉంది. ఆ పైనుంచి చూస్తే మనం వచ్చిన మెట్ల దారి అనమాట. ఈ టైపులో ఉంది. ఇట్లా పైన ఫ్లోర్ లాగా ఉంది కదా, ఒక ఫ్లోర్లో ఒక తీరుగా కనిపిస్తుంది. మనం ఫోటో నుంచి చూస్తే, ఫోటోలు వీడియోలు తీస్తుంటే కిందికి వస్తే ఒక తీరుగా కనిపిస్తుంది మనకు. పబ్లిక్ అయితే ఫుల్ ఉన్నారు వెళ్ళినప్పుడు. బాగానే కట్టిండ్రు, వెదరు కూడా పర్వాలేదు, బాగానే ఉంది. కానీ పబ్లిక్ అంతకంటే ఎక్కువ వస్తున్నారేమో, అంత కంఫర్టబుల్గా అనిపించలేదు, మరీ హెవీ రష్ లాగా అనిపించింది నాకైతే. ఒకసారి వెళ్ళి చూసి రావచ్చు, కానీ మరీ అక్కడ వెళ్ళి ఉండి కూర్చొని స్పెండ్ చేసే అంత ప్రశాంతంగా అనిపించలే. చాలా బాగా కట్టిండ్రు కానీ పబ్లిక్ ఎక్కువ అనిపించింది నాకు, హెవీగా అనిపించింది నాకు ఎందుకో. ఈ గుడి వైపు ఎంట్రన్స్ మళ్ళా కానీ మనుషులు చేసిన దేవుళ్ళారా, దేవుళ్ళు చేసిన మనుషులారా అని ఓల్డ్ పాట ఉంది. ఆ పాట గుర్తొచ్చింది ఎందుకో. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా సేమ్ ఫీల్ అనిపించింది. నేను గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాక గుడిలో బుక్ కొనుక్కున్నాను కదా, ఆ బుక్ ఫస్ట్ పేజ్ తీయగానే సేమ్ వర్డ్స్ నాకు అవే కనిపించినాయి లెటర్స్లో ఆ బుక్లో కూడా. నాకు వండర్గా ఫీల్ అయినా నేను. ఎన్ని కార్స్, ఎన్ని వెహికల్స్, పార్కింగ్ ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది పార్కింగ్ ప్లేస్. కార్ పార్కింగ్కి అయితే 50 రూపాయలు తీసుకున్నారు. టోల్ గేట్స్ కూడా మన హైదరాబాద్ నుంచి వెళ్తుంటే 3 టోల్ గేట్స్ అయినాయి. 270 అంటే చాలా టూ మచ్ అనిపించింది. గుడి నుంచి మొత్తం ఇక మనం బయటకు వచ్చేటప్పుడు హరే రామ హరే హరే కృష్ణ వాళ్ళు ప్రసాదం అమ్ముతున్నారు. టెంపుల్లో ప్రసాదం అయిపోయింది, మాకు దొరకలేదు.